బ్రహ్మసంతతి అయిన దేవహూతి కర్దములకు 9 మంది కుమార్తెలు. అందులో ఒకరు కళ, మరొకరు అనసూయ. కళ మరీచిని, అనసూయ అత్రిని వివాహమాడారు. ఒకప్పుడు 10 సంవత్సరాలు అనావృష్టి తాండవించింది. గంగానది కూడా ఎండిపోయింది. ఆకలితో ప్రజలు అలమటిస్తుంటే ఆమె తన తపశ్శక్తితో చెట్లను కాయలు కాయించింది. గంగను మళ్లీ తిరిగి ప్రవహించేలా చేసింది. అంతేకాక దేవతల కోరిక మేరకు 10 సంవత్సరాలు పగటి సమయాన్ని కూడా రాత్రులుగా మార్చింది. ఒకరోజు త్రిమూర్తులు గగన మార్గంలో వెళ్తూ అత్రి ఆశ్రమపై నుంచి వెళ్తున్నారు. గరుడు ఆ మార్గమున వెళ్ళలేకపోయాడు. అత్రి మహర్షి భార్య మహాపతివ్రత అగుటిచే ఆగిపోయానని, వేరే మార్గమున వెళ్తున్నానని త్రిమూర్తులతో చెప్పాడు. తిరిగి త్రిమూర్తులు వచ్చినప్పుడు వారి భార్యల ప్రేరణచే ఆమె పాతివ్రత్య మహత్యమును పరీక్షించదలచి బ్రాహ్మణుల వేషం ధరించి ఆశ్రమమునకు వచ్చారు. ఆ సమయమున అత్రి మహాముని తపస్సుకు వెళ్లారు. అనసూయ వారిని భోజనమునకు ఆహ్వానించగా మాకొక నిష్ట కలదని, నగ్నంగా వడ్డించినప్పుడే భుజించదమని చెప్పగా అనసూయ ఏమాత్రం సందేహించక భోజనమునకు కూర్చోమని వారిపై మంత్రజలమును చల్లగా వారు శిశువులుగా మారిపోయారు. అప్పుడు ఆమె వివస్త్రయై వారికి వడ్డించి తిరిగి వస్త్రములను ధరించి మరలా మంత్రజలం చల్లింది. తిరిగి వారు సాధారణ బ్రాహ్మణులుగా మారారు. వారు భుజించిన తరువాత మరలా వారిని మంత్రజలములతో శిశువులుగా మార్చి తన వద్దనే ఉంచుకున్నది. పార్వతీ, లక్ష్మీ, సరస్వతులు వారిని వెతుక్కుంటూ రాగా వారికి వారి భర్తలను ఇచ్చివేసింది. అప్పుడు త్రిమూర్తులు అనసూయ గర్భమున దత్తాత్రేయుడు, దుర్వాసుడు, చంద్రుడుగా జన్మించారు.